మొత్తం అయితే థర్టీ ఫోర్ buffaloes అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కూడా మనకి ఐదు నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇదైతే milk కెపాసిటీ ఎంత ఇది మహమ్మద్?
ఇది వచ్చేసి పో సెకండ్ ఈతల ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది అన్న.
ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది. హై హై మిల్కర్ ఇది కూడా. మహమ్మద్, రేట్ ఎట్లా ఉంటాయి? రేట్ల విషయానికి వస్తే మన దగ్గర
రేట్లు వచ్చేసి మనకి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో అయితే చాలా వరకు అయితే రైతులు అయితే ఎదురు చూస్తున్న వీడియో అండి ఇది. ఎందుకంటే ప్రెగ్నెంట్ buffaloes వీడియో తీయమని చాలా మంది రైతులు అయితే నాకు కామెంట్ రూపంలో తెలిపారు. అందుకోసమే నేనైతే ఇక్కడికి తుక్కుగూడ దగ్గరికి వచ్చాను. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే అండి, ఒక్కసారి మన లొకేషన్ ఇప్పుడు ఎక్కడున్నా ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, మనం వచ్చేసి కందుకూరులో ఉన్నాం అన్న, లేమూరులో ఉన్నాము.
ఓకే, లేమూరులో ఉన్నాం. ఓకే, ప్రజెంట్ ఎన్ని buffaloes మనకి ప్రెగ్నెంట్ buffaloes సేల్కున్నాయి?
టోటల్గా buffaloes థర్టీ త్రీ buffaloes, ఒక దున్నపోతుంది.
ఓకే
అన్నీ ఇరవై ఐదు గేదెలు సూడివి ఉన్నాయి దాంట్లో.
ఓకే, ఇరవై ఐదు సూడి ఉన్నాయి, మిగతా అన్ని
మి మిగతావి ఏడెనిమిది గేదెలు పాడివి ఉన్నాయి, పాలు ఇచ్చేటివి ఉన్నాయి.
పాడి ఉన్నాయి. ఓకే, ఇవన్నీ మనకి సేల్కు ఉన్నాయి ప్రజెంట్.
అన్నీ సేల్కి ఉన్నాయి గేదెలు.
ఓకే, ఇప్పుడు ప్రెగ్నెంట్ buffaloes మూడు బ్రీడ్స్ ఉన్నాయా?
దాంట్లో మూడు బ్రీడ్స్ ఉన్నాయి, బన్నీ, జాఫరాబాది, murra, మూడు బ్రీడ్స్ ఉన్నాయి దాంట్లో.
murra మూడు బ్రీడ్స్ ఉన్నాయి. ఓకే, ఈ మూడు బ్రీడ్స్ ఎన్ని నెలల సూడితో ఉన్నాయి?
అన్నీ మనకు వచ్చేసి ఐదు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు ఉన్నాయి.
తొమ్మిది నెలల వరకు ఉన్నాయి.
ఐదు నెలలు చెక్ చేసుకోవచ్చు, డాక్టర్ అవైలబుల్ ఉన్నారు ఇక్కడ, చెక్ చేసుకోవచ్చు.
ఇక్కడ రైతులు చెక్ చేసుకోవచ్చా? చెక్ చేసుకో ఇక్కడ ఉన్నారా? ఓకే, చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. పాడి పాడి గేదెల విషయానికి వస్తే
పాడి గేదెలు కూడా మనకి పా ఎనిమిది తొమ్మిది లీటరు, ఒక రెండు పచ్చి గేదెలు కూడా ఉన్నాయి దాంట్లో.
పచ్చి గేదెలు కూడా ఉన్నాయి.
ఒక దాంతో నా పన్నెండు ఇస్తుంది, ఒకటి పద్నాలుగు అట్లా ఇస్తుంది.
ఓకే, మొత్తం అయితే ఇరవై ఐదు అయితే సూడి గేదెలు, తొమ్మిది అయితే పాడి గేదెలు ఉన్నాయి,
ఎనిమిది తొమ్మిది గేదెలు పాడివి ఉన్నాయి.
పాడి ఉన్నాయి. బుల్ విషయానికి వస్తే అది ముర్రానా జాఫ్రానా?
అది మనకి murra cross breed
Murrah cross breed. ఎన్ని ఇయర్స్ ఉంటుంది అందాజ? అది ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
అది ఉంటుంది అన్న, ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
అది కూడా సేల్కి ఉంది.
అది కూడా సేల్కి ఉంది.
అంటే ప్రజెంట్ అయితే మనం ఇక్కడ లేమూరు, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఎగ్జిట్ ఫోర్టీన్కి అయితే ఎగ్జాక్ట్లీ లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఈ ఫామ్ ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒకసారి buffaloes ఒకసారి తీసి చూపిస్తారా? చూసుకోవచ్చు, buffalo అయితే తీసుకొస్తున్నారు. ఇది జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించినది. అజయ్ భయ్య, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఎనిమిది నెలల సూడు ఉందన్న,
ఎనిమిది నెలల సూడితో ఉంది. జాఫరాబాదీ బూరి బూరి జాఫరాబాదీ.
బూరి జాఫరాబాది. మనకు పచ్చి మీద అది పద్దెనిమిది లీటర్ ఇచ్చింది పాలు, పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చింది పచ్చి మీద.
పద్దెనిమిది లీటర్లు ఇచ్చిందా? ఓకే, తొమ్మిది నెలల సూడితో ఈనాడానికి రెడీగా ఉంది.
తొమ్మిది నెలలు ఉంది, దగ్గర దగ్గర ఈననికి ఉంది అది.
ఓకే, ఇది ఇది కూడా జాఫరాబాదీ.
రెండు కూడా జాఫరాబాది బ్రీడ్,
జాఫరాబాదీ చూసుకోవచ్చు. మనకైతే మొత్తం అయితే సూడి గేదెలు పాడి గేదెలు రెండైతే అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం అయితే ఇరవై ఐదు సూడి గేదెలు, తొమ్మిది తొమ్మిది పాడి గేదెలు, అంతే తొమ్మిది పాడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
తొమ్మిది పాడి గేదెలు.
మీరు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇదైతే milk కెపాసిటీ ఎంత ఇది మహమ్మద్?
ఇది వచ్చేసి పో సెకండ్ ఈతల ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది అన్న.
ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది. హై హై మిల్కర్ ఇది కూడా చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాదా ఇది?
ఇది ఇప్పుడు ఇంతే థర్డ్ ఈత ఉంటుంది అన్న.
థర్డ్ అయితే ఉంటుందా? ఓకే, మూడో అయితే ఉంటుంది.
చూసుకోవచ్చు. మనకైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఉన్నాయి ఇక్కడ సేల్కి. డాక్టర్ కూడా అవైలబుల్ ఉంటారంట, ఇక్కడ చెకప్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదైతే ఎనిమిది నెలల సూడితో ఉంది, కనబడుతుంది కదా, బూరి జాఫరాబాద్. ఇది milk కెపాసిటీ అయితే పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడైతే మూడో అయితే కదా, ఈడ ఇంత మూడో అయితే ప్రజెంట్ అయితే ఎనిమిది నెలల సూడితో ఉంది.
ఇప్పుడు ఇంతే మూడు అవుతానా.
మీరైతే ఇక్కడ చెకప్ చేసుకోవచ్చు అండి. రైతులు ఎవరైనా కావ రావాలనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నేరుగా చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడైతే చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, దీని క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంది ఇది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మహమ్మద్?
ఇది కూడా వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉందా?
ఇప్పుడు ఇంతే మూడో అయితే అవుతుంది.
మూడో ఈత అవుతుందా డెలివరీ అయితే? ఓకే. ఎన్ని నెలల సూడితో ఉంది ఇప్పుడు? తొమ్మిది నెలల తొమ్మిది నెలల సూడు ఉంది.
తొమ్మిది నెలల సూడి ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. Milk capacity average
milk capacity వచ్చేసి ఇది సెవెంటీన్ లీటర్స్ ఇచ్చిందన్న.
సెవెంటీ లీటర్స్ పిండారు. ఓకే, పదిహేను లీటర్లు అయితే పాలు ఇచ్చిందని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా మనకి ముప్పై నాలుగు గేదెలు సేల్కున్నాయండి. ఇరవై అయితే ఇరవై ఐదు సూడి గేదెలు, అట్లాగే తొమ్మిది అయితే పాడి గేదెలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra జాతి అన్న.
murra బ్రీడ్కి సంబంధించినది. ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఎనిమిది నెలల సుడి ఉంది.
ఎనిమిది నెలల సూడే. ఓకే, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న
ఆగేలో ఇబ్బంది.
మొత్తం మొత్తం అయితే థర్టీ ఫోర్ buffaloes అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కూడా మనకి ఐదు నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ లొకేషన్ ఎగ్జాక్ట్లీ చెప్పారు కదా, ఆ లొకేషన్కి అయితే రావచ్చు. అట్లాగే పాడి గేదెలు అయితే తొమ్మిది ఉన్నాయండి. పాడి గేదెల విషయానికి వస్తే హై అవి కూడా హై మిల్కర్స్ అని చెప్పారు మనకి.
బడే భైంస్లో
యావరేజ్ milk పాడి గేదెలు
పాడి గేదెలు యావరేజ్ milk వచ్చేసి టెన్ లీటర్ అన్న.
ten litre. Okay, per day వచ్చేసి ten litre, per day వచ్చేసి టెన్ లీటర్.
per day వచ్చేసి టెన్ లీటర్.
ఇది ఎన్ని నెలల సూడితో ఉంది? ఇది ఎనిమిది నెలల సూడితో ఉంది.
ఇది వచ్చేసి ఎనిమిది నెలల సుడి ఉందన్న.
Milk capacity average
milk capacity అది ఫోర్టీన్ లీటర్స్ ఇచ్చిందన్న పచ్చి మీద.
fourteen litres ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయితే ఎన్నో అయితే ఉంటుంది?
డెలివరీ అయితే అది ఇప్పుడు మూడో అవుతుంటుంది.
మూడు అయితే ఉంటుంది. ఓకే భయ్యా, బంద్ భయ్యా. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి థర్టీ ఫోర్ buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయండి. సూడి అయితేంది, పాడి అయితేంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకు బన్నీ గేదె అన్న.
బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది కూడా వచ్చేసి ఏడు నెలలు దాటిందన్న.
ఎన్ని నెలలు ఎన్ని నెలలు దాటిందా? ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. milk కెపాసిటీ అది
అది milk కెపాసిటీ వచ్చేసి పదహారు లీటర్ ఇచ్చిందన్న పచ్చి మీద.
పదహారు లీటర్ పాలు ఇచ్చింది. ఓకే, ఈ ఈ గేదె విషయానికి వస్తే murra బ్రీడ్.
ఇది వచ్చేసి murra బ్రీడ్ అన్న.
ఓకే, ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది కూడా ఏడు నెలలు ఉంటుంది అన్న.
ఏడు నెలలు ఉంటుందా? ఓకే, సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. అన్ని కూడా మనకి ఐదు నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. milk కెపాసిటీ ఇది మహమ్మద్?
ఇది వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్ ఇచ్చిందన్న.
ఫోర్టీన్ లీటర్స్ ఇచ్చింది. ఓకే, పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చిందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ గేదె చూసుకోండి, murra బ్రీడ్కి సంబంధించిన గేదె. దీని హైట్ సైజ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఐదు నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలే ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు డాక్టర్ని కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నారు. ఇక్కడ మనం ప్రజెంట్ అయితే లేమూరులో ఉన్నాము, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి ఫామ్లో అయితే విజిట్ చేసి తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయం కూడా అడుగుతాను నేను ఒకసారి. అయితే మీరు గేదెలన్నీ చూడండి జాగ్రత్తగా, వీడియో మాత్రం పూర్తిగా చూడండి.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాద్ అన్న.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది, థర్డ్ ఈత.
ఇది సెకండ్ ఈత, ఇప్పుడు ఇంత థర్డ్ ఈత. ఇది కూడా
ఓకే, ఈ డెలివరీ డెలివరీ ఎన్ని నెలల సుడితో ఉంది ఇది?
ఇది ఎనిమిది నెలల సూడు ఉందన్న.
ఎనిమిది నెలల సుడుతుందా? ఓకే, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉందండి.
అది పదిహేను లీటర్ ఇచ్చింది పచ్చి మీద పాలు, పదిహేను లీటర్ పాలు ఇచ్చింది.
పచ్చి మీద ఎన్ని లీటర్లు? పదిహేను లీటర్ల పాలు ఇచ్చింది. ఓకే, ఇప్పుడు కొంచెం పెరగొచ్చా పాలు?
ఇప్పుడు పెరిగే ఆశ ఉందన్న.
పెరిగే, ఓకే, పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మనకి చెప్తున్నారు.
టూ లీటర్స్ వరకు అట్లా పెరుగుతాయి పాలు.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది పదిహేను లీటర్ల పాలు అయితే ఇచ్చిందంట. ఇప్పుడు డెలివరీ అయితే మనకైతే ఇంకొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా ఇరవై ఐదు సూడి గేదెలు ఉన్నాయి. అట్లాగే తొమ్మిది అయితే పాడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి, అన్నిటి క్వాలిటీ చూసుకోండి రైతులు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి ఫామ్లో అయితే చూసుకొని తీసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. బంధు భయ్య, ఇక్కడ ఈ రెండు బఫెలోస్ తీసుకొస్తున్నారు. ఈ రెండు కూడా ఒకసారి చెప్పరా, ఎన్ని నెలల సూడితో ఉన్నాయి?
సూడి కాదన్న, ఇవి రెండు కూడా పాడి గేదెలు ఉన్నాయి.
పాడి గేదెలు ఈ రెండు. ఓకే, ఇవి పాడి గేదెలు ఇప్పుడు తెచ్చినవి.
పచ్చి ఇన్కాలు ఉన్నాయి అన్ని రెండు కూడా.
దూడలు ఉన్నాయా పాడి గేదెలకి?
దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి. పాడి గేదెలకి అయితే దూడలు ఉన్నాయి. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇది వచ్చేసి ఇప్పుడు దాని దీని తన ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ లీటర్స్ రెడీగా ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అది ఫిఫ్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్ వరకు అవుతుంది.
Fifteen days, fourteen days. Okay, four పద్నాలుగు నుంచి పదిహేను రోజుల టైం అయితే అవుతుంది డెలివరీ అయితే. దూడలు అయితే ఉన్నాయి. దీని విషయానికి వస్తే బన్నీ బ్రీడ్కి డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది వచ్చేసి బన్నీ జాతి అన్న. దీని ఇది కూడా మనకి ఒక ట్వంటీ డేస్ అవుతుంది అన్న.
ట్వంటీ డేస్ అవుతుందా? దూడ ఓకే. మనకి పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు థర్టీన్ లీటర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ దాంతో.
థర్టీన్ లీటర్లు పాలు ఓకే ఇస్తుంది పాలు. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి పాడి గేదెలు ఈ రెండు కనబడుతున్నాయి కదా, పాడి గేదెలు మనకైతే తొమ్మిది పాడి గేదెలు, అట్లాగే ఇరవై ఐదు సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మనం ప్రజెంట్ లేమూరులో ఉన్నాం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
पीछे की लाइन में ले बड़े भैंसा पीछे की लाइन में ले भैंसा.
టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది. భయ్యా బంధు భయ్యా, ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. అమ్మ, దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది వచ్చేసి గుజరాత్ అన్న, గుజరాత్ బారే
గుజరాత్ బ్రీడ్. ఓకే, పాలదా మనకి సూడిదా?
సూడిదా అన్న.
సూడిదేనా? ఓకే, ఎన్ని నెలలు ఉంటుంది అందాదా ఇది?
తొమ్మిది తొమ్మిది నెలల సూడి ఉంది.
ఎనిమిది నెలల సూడితో ఉంది. ఓకే, పాల కెపాసిటీ యావరేజ్
కెపాసిటీ వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇచ్చింది అన్న.
fifteen litres fourteen litres వరకు. ఓకే, పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చిందంట. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా?
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా అన్న.
మూడు అవుతా. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే ప్రెగ్నెంట్ అట్లాగే మిల్కింగ్ రెండు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇవి ఇవి రెండు జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
ఇది జాఫరాబాద్ అన్న.
ఇది
ఇది వచ్చేసి murra అన్న.
murra బ్రీడ్కి సంబంధించింది. ఓకే,
ఇది కూడా వచ్చేసి murra గేదె అన్న.
murra బ్రీడ్కి సంబంధించింది. ఓకే, ఇవి ఎన్ని నెలల ఇవి సుడియా పాడి మూడు సుడి?
రెండు మూడు కూడా సూడి గేదెలు అన్న.
ఓకే, ఎన్ని నెలల సుడి ఉంటే అందాదా?
ఇది వచ్చేసి ఏడు నెలల సూడు ఉందన్న.
సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది.
పచ్చి మీద ట్వెల్వ్ లీటర్స్ ఇచ్చింది, ఇంకా ఇప్పుడు థర్టీన్ ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, ఇస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి అన్నీ కూడా సూడి గేదెలన్నీ ఏడు నుంచి ఎనిమిది నెలల సూడి ఉన్నాయి, అట్లాగే ఐదు నుంచి తొమ్మిది నెలల సూడి ఉన్నాయి. చూసుకోండి, ఇక్కడ వచ్చి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మహమ్మద్, రేట్ ఎట్లా ఉంటాయి? రేట్ల విషయానికి వస్తే మన దగ్గర
రేట్లు వచ్చేసి మనకి డెబ్బై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా ఉన్నాయన్న. దాంట్లో టాప్ క్వాలిటీ గేదెలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి డెబ్బై వేల నుంచి.
twenty litres eighteen litres ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి దాంట్లో.
Okay, seventy ఓకే సెవెంటీ థౌసండ్ నుంచి క్వాలిటీ ప్రకారం ఉంది,
క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది అన్న. రేట్లు అట్లా ఏం ఫిక్స్ ఉండదు, మనం మాట్లాడుకోవచ్చు దాంట్లో.
మాట్లాడుకోవచ్చు. ఓకే, సెవెంటీ థౌసండ్ నుంచి అయితే one lakh one lakh twenty thousand వరకు అయితే ఉన్నాయి.
One lakh twenty thousand వరకు అట్లా ఉంటాయి అన్న,
అవి కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. నెగోషియబుల్ నెగోషియబుల్ ఉంటుంది.
నెగోషియబుల్ ఉంటుంది అన్న.
రైతులకైతే నెగోషియబుల్కి ఇస్తాను కూడా మనకి చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు,
అది బన్నీ జాతి గేదె అన్న.
బన్నీ బ్రీడా. ఓకే,
ఇది జాఫరాబాద్ అన్న.
జాఫరాబాద్ అన్నీ కూడా మనకి.
మనకి పచ్చి మీద సెవెంటీన్ లీటర్స్ ఇచ్చింది అది.
ఓకే, సెవెంటీ జాఫరాబాద్ మొత్తం హై మిల్కర్సే అనుకుంటా మన హై మిల్కర్సే.
జాఫరాబాద్ అన్ని హై మిల్కర్స్ ఉన్నాయి.
ఇది ఈ బ్రీడ్ దీని గురించి చెప్పరా? దీని ఈ గేదె బన్నీ బ్రీడ్కి సంబంధించింది.
ఇది బన్నీ జాతి అన్న, బన్నీ జాతి ఇది.
ఓకే, ఎన్ని లీటర్ల పాలు ఇచ్చేది? ఎన్ని లీటర్స్ ఉడుతూ ఉంది?
ఇది ఇప్పుడు వచ్చేసి ఆరు నెలలు దాటి ఏడు నెలలు ఏడో నెల స్టార్ట్ అయిందన్న.
ఏడు నెలలు స్టార్ట్ అయింది. పాల కెపాసిటీ అందాదా?
ఇది వచ్చేసి మనకు థర్టీన్ లీటర్స్ వరకు అట్లా ఇచ్చిందన్న పచ్చి మీద థర్టీన్ లీటర్స్ ఇచ్చింది.
పచ్చి మీద థర్టీ లీటర్స్ వరకు ఇచ్చేది. ఓకే, ఇది ఈ పక్కది
అది మనకి murra జాతి అన్న.
murra బ్రీడ్కి సంబంధించింది. ఎన్ని నెలలు సుడుతూ ఉంది ఇది?
అది మనకి ఎయిట్ మంత్స్ ఉంటుంది అన్న, సెవెన్ దాటి ఎయిట్ మంత్స్ ఉంటుంది.
ఎయిట్ మంత్స్ ఉంటుందా? సెవెన్ మంత్స్ ఆడి ఏడు. ఓకే, చూసుకోవచ్చు. రేట్లు కూడా చెప్పడం జరిగింది. వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు లొకేషన్తో సహా అయితే చెప్పడం జరిగింది వీడియోలో. అన్నీ కూడా రేట్లతో సహా కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని గేదెలు అయితే మనకి సేల్కు ఉన్నాయండి. ఇరవై ఐదు సూడి గేదెలు, తొమ్మిది అయితే పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. భయ్యా బంధు
సూడి మన తాను వచ్చిన తర్వాత డాక్టర్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు, డాక్టర్తో చెక్ చేయించుకోవచ్చు సూడి గేదెలు.
అవైలబుల్ ఉంటారా? ఓకే, ఇక్కడ డాక్టర్స్ కూడా ఉంటారంట అండి, మీకు ఇబ్బంది ఏం లేదు.
డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారు ఇక్కడ.
డాక్టర్స్ అవైలబుల్ ఉంటారంట. ఎన్ని నెలలు సూడుతూ ఉందో కూడా మీకు ఇక్కడ చెకప్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా.
మీకు సంతోషం ఉంటే మీ డాక్టర్ పిలుచుకుంటా అంటే మీ డాక్టర్ కూడా పిలుచుకొని చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు పాడి గేదెల రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి పాడి గేదెలు? ఇప్పుడు
పాడి గేదెలు వచ్చేసి మనకి అరవై ఐదు వేల నుంచి లక్ష పది వరకు ఉన్నాయన్న.
లక్ష పది వరకు, అరవై ఐదు ఇక్కడ ఉన్న గేదెలు అరవై ఐదు వేల నుంచి అయితే లక్ష పది వరకు ఉన్నాయి.
ఇక్కడ ఉన్న గేదెలు ఇక్కడ ఉన్న గేదెలు లక్ష పది వరకు.
పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ వచ్చేసి మనకి టెన్ నుంచి ఫోర్టీన్స్ వరకు ఫోర్టీన్ వరకు ఉన్నాయన్న, పద్నాలుగు లీటర్ వరకు ఉన్నాయి.
ఓకే, పది లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు రోజు మీద వచ్చేసి. ఓకే, అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి మనకి, తొమ్మిదింటికి
అన్నిటికీ లేవు అన్న, ఒక నాలుగు గేదెలకు ఉన్నాయి, ఒక నాలుగైదు గేదెలకు లేవు.
నాలుగు గేదెలకు ఉన్నాయి. ఓకే ఓకే, గే దూడలు లేకుండా పాలు ఇస్తాయి, దాని మీద పాలు ఇస్తున్నాయి.
దూడలు లేకుండా దాన మీద పాలిస్తానా, దాన మీద పాలిస్తా.
ఓకే, murra బ్రీడ్కి సంబంధించి ఎన్ని నెలల సుడితో ఉంది ఇది?
ఇది వచ్చేసి murra జాతి గేదె అన్న.
పాడిదా సుడిదా?
ఇది మనకి తొమ్మిది నెలలు సూడి అన్న.
తొమ్మిది నెలల సుడితో ఉందా? ఓకే, చూసుకోవచ్చు. milk కెపాసిటీ
milk కెపాసిటీ వచ్చేసి పదహారు లీటర్ అన్న దాని.
పదహారు లీటర్లు పాలు ఇచ్చేది. ఓకే, చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా మనకైతే ఇరవై ఐదు సూడి గేదెలు, తొమ్మిది అయితే పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ.
లేమూరులో ఉన్నాం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మన ఎగ్జిట్ ఫోర్టీన్కి తుక్కుగూడ నుంచి అయితే ఎగ్జాక్ట్లీ లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ ఫామ్ వచ్చేసి. షెడ్ కనబడుతుందిగా మీకు, మొత్తం కూడా అన్ని గేదెలు ఇక్కడ ఈ షెడ్లో అయితే కట్టేసి ఉంచారు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి murra జాతి గేదె అన్న.
murra బ్రీడ్కా? ఓకే. ఇది ఇప్పుడు ఎన్ని నెలల సూడితో ఉంది? పాడిదా సూడిదా? ఇది సూడి గేదె.
ఇది సూడి గేదె అన్న.
ఓకే. ఎన్ని నెలల సూడితో ఉంది అందాదా?
ఏడు నెలల సూడి ఉందన్న.
ఏడు నెలల సూడి ఉందా? ఓకే. పాల కెపాసిటీ డెలివరీ అయితే
పాల కెపాసిటీ ఇప్పుడు దీన్ని ఫోర్టీన్ లీటర్స్ ఇచ్చిందన్న పచ్చి మీద.
పచ్చి మీద పద్నాలుగు లీటర్లు ఇచ్చింది.
పద్నాలుగు లీటర్ ఇచ్చింది.
ఓకే. ఇంత ఇంత ఎన్నో ఎన్నో అవుతాం?
ఇప్పుడు ఇంతే సెకండ్ ఇతా అన్న.
సెకండ్ అవుతానా? ఓకే. డెలివరీ అయితే అయితే ఇది రెండో అవుతా అని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. అన్నీ కూడా హై మిల్కర్సే ఉన్నాయండి ఇక్కడ మీకు చూసుకోండి. జాఫరాబాద్ ఉన్నాయి, murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి. మూడు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయండి. మొత్తం కూడా ఇరవై ఐదు సూడి గేదెలు, తొమ్మిది అయితే పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి. బుల్ అనేది ఇదేగా బుల్లు బుల్లు.
ఇదే అన్న.
ఓకే. ఇది వచ్చేసి మనకి ఎన్ని ఇయర్స్ ఉంటుంది? ఇది
ఇది వచ్చేసి మనకి three and half four years ఉంటుంది అన్న.
three and half four years ఉంటుంది. మదర్ milk అందాదా ఎక్స్పెక్టేషన్?
మదర్ milk ఎక్సెప్టేషన్ మనకి థర్టీన్ టు ఫోర్టీన్ లీటర్స్ ఉంటుంది అన్న.
ఓకే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సూడితో ఉండి పాలు కూడా ఇస్తున్న గేదెలు కూడా ఈ ఫామ్లో ఉన్నాయండి. మొత్తం ఇరవై ఐదు తొమ్మిదిట్లో కూడా మనకి పా సూడితో ఉండి పాలు కూడా ఇస్తున్నాయి మనకి. రెండు పూటలు ఇస్తున్నాయన్న పాలు?
సూడి గేదెలు వచ్చేసి కొన్ని ఎక్కువ నెలలు ఉన్నవి ఒక పూట ఇస్తున్నాయి, కొంచెం ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నవి రెండు పూటలు ఇస్తున్నాయి పాలు.
ఓకే, రెండు పూటలు ఇస్తున్నాయి. ఓకే భయ్యా గుమా చూసుకోవచ్చు. ఇవి పాడి గేదెలా?
ఇది పాడి గేదె అన్న, జాఫరాబాది.
పాడి గేదెలు. ఓకే. జాఫరాబాద్ పాడి గేదెలు చూసుకోవచ్చు. పాల కెపాసిటీ ఎంత మహమూద్?
దాంతో ఇప్పుడు తొమ్మిది లీటర్ రెడీ ఉన్నాయన్న.
దీని తాను తొమ్మిది లీటర్లు రెడీగా ఉన్నాయి.
తొమ్మిది లీటర్ రెడీ ఉన్నాయి.
ఓకే, తొమ్మిది లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
ఇన్ని మనకు అవి టూ మంత్స్ అవుతుంది అది జాఫరాబాది.
టూ మంత్స్ అవుతుందా జాఫరాబాద్? ఓకే, ఈ టూ మంత్స్ అవుతుంది. చూసుకోవచ్చు భయ్యా గుమా. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి అయితే పాలిచ్చే గేదెలు అండి ఇవి. చూసుకోవచ్చు క్వాలిటీ. భయ్యా నువ్వు తూ ఆజు బందో తూ బందో. ఎనిమిది లీటర్లు అయితే పాలు ఉన్నాయి. ఇంకా దానా కొంచెం గట్టిగా పెడితే మనకి పది లీటర్ల వరకు పది లీటర్లు పది లీటర్ల వరకు ఇస్తుంది.
దానా పది లీటర్ వరకు ఇస్తుంది అన్న.
ఇంకొక ఇంకొక buffalo, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి murra జాతి అన్న.
murra బ్రీడ్కి సంబంధించింది. ఓకే.
దీంతో కూడా ఏడెనిమిది లీటర్ పాలు ఉన్నాయి ఇప్పుడు.
ఎనిమిది లీటర్ల పాలు ఉన్నాయి. ఓకే, ఏడెనిమిది లీటర్ల పాలు ఉన్నాయి.
ఒక రెండు నెలలు అట్లా కట్టకముంది, అది కన్ఫర్మ్ లేదు.
కన్ఫర్మ్ లేదు. ఓకే ఓకే.
పాడి గేదె లెక్కలోనే వస్తుంది అది.
ఇప్పుడు మన దగ్గర సూడితో ఉండి కూడా పాలు ఇస్తున్నాయి.
సూడితో నుండి కూడా పాలు ఇస్తున్నాయి గేదెలు మన తాన.
ఓకే. మొత్తం
ఒక సెవెన్ ఎయిట్ గేదెలు పాలు పాలు కూడా ఇస్తున్నాయి, సూడి కూడా ఉన్నాయి.
పాలు సూడి కూడా ఉన్నాయి. ఓకే. ఇప్పుడైతే మనకి సూడి గేదెలు ట్వంటీ ఫైవ్, పాడి గేదెలు తొమ్మిది, అంతేగా?
తొమ్మిది ఉన్నాయి.
ఓకే. ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా?
మా contact details nine three nine two five three two six eight five.
Okay Okay. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ నేరుగా ఫామ్ అడ్రస్ కూడా చెప్తారుగా.
Farm address plus location కూడా మీకు షేర్ చేస్తామన్న.
Okay, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.